సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నివృత్తి ప్రవృత్తి మార్గములు. ఒకటి ఒకటి రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. హనుమంతుడు వానర జాతిలో అవతరించినాడు కావున ప్రతి కోతిని హనుమంతుడుగా భావించి గౌరవించుచున్నాము. హనుమంతుడు సాక్షాత్కరించినప్పుడు హనుమంతుని రూపముపై హేళనము నిర్లక్ష్యము రాకుండా ఉండుటకే ముందుగా వానరములందు పూజ్య భావమును అలవరుచుకొనుచున్నాము. అట్లే మానవాకారమున పరమాత్మ అవతరించినప్పుడు ఆ పరమాత్మను ప్రేమతో సేవించవలయునన్నచో నివృత్తి మార్గము. ముందుగా మానవజాతిని ప్రేమతో సేవించు తత్వమును ప్రవృత్తి మార్గమున అలవరుచుకొనవలయును. అట్లు కాక సాటి మానవులందు నిర్లక్ష్యము, ద్వేషము, అసూయ, అహంకారములతో ప్రవర్తించినచో రేపు మానవాకారమున ఉన్న పరమాత్మను గుర్తించినప్పుడు ఈ అసూయాది గుణములే అడ్డువచ్చును. ఇట్లు ప్రతి కోతిని హనుమంతునిగా భావించి పూజించుచున్నాము. అట్లే ప్రతి మానవుని మాధవునిగా ప్రేమించి సేవించవలెను. అయితే ప్రవృత్తి మార్గములో లౌకిక వివేకము ఉండవలయును. మామూలు కోతిని హనుమంతుడని పాదములు పట్టుకొన్నచో పీకి పారవేయును. అట్లే ప్రతి మానవుని మాధవుడని భావించి సేవించు మార్గములో దుర్జనులను పరిహరించవలెను. కేవలము దీనులకు భక్తులకు మాత్రమే దీనిని వర్తింపచేయవలయును. ఒకసారి నివృత్తి మార్గములో ప్రవేశించగనే ప్రవృత్తి మార్గము అదృశ్యమైపోచున్నది. నివృత్తి మార్గములో స్థిరత్వమును ఏర్పరచుట కొరకే ప్రవృత్తి మార్గము. రవ్వ లడ్డూలోను బూందీ లడ్డూలోను ఉన్న చక్కెర ఒక్కటియే, రెండింటిలోనూ తీపి ఒక్కటియే అయినను రవ్వ రుచి వేరు, బూందీ రుచి వేరు. కావున రెండు లడ్లు ఒకే తీపి రుచిను మరియు వేరు వేరు రుచులను కూడా కలిగి ఉన్నవి. అట్లే పరమాత్మ వేరు వేరు ఉపాధి గుణములు గల మనుష్య శరీరమును ఆశ్రయించినప్పుడు పరమాత్మ తత్వము లక్ష్యముగా అన్ని అవతారములు ఒకే తత్వము కలిగియున్నను ఆయా శరీర ఉపాధి గుణముల భేదము చేత వేరు వేరు తత్వములు కూడా కలిగియుండును. ఒకే నారాయణుని అవతారములగు నరసింహుడు, శ్రీరాముడు వేరు వేరు స్వభావములను కలిగియున్నను పరమాత్మ తత్వము కళ్యాణ గుణములు ఒకటియే కదా. ఇరువురిలోనూ దుష్ట సంహారమను దైవత్వము ఒకటియే. కానీ శ్రీరాముడు అతి శాంత స్వభావముతోనూ శ్రీ నరసింహుడు అతి కోప స్వభావముతోనూ ఉన్నారు గదా. శ్రీ షిరిడి సాయినాథుడు బ్రాహ్మణ శరీరముతో ఉన్నప్పుడు గురుదక్షిణలను యాచించెడివారు. కానీ అదే సాయి క్షత్రియ శరీరమగు శ్రీ సత్యసాయి రూపంలో ఉన్నప్పుడు నేను ఇచ్చువాడనే కాని పుచ్చుకొనువాడను కాను అని వచించారు గదా. ఈ ఏకత్వమును మరియు భేదమునే గీత అవిభక్తం విభక్తేషు విభక్తమివచ స్థితం అని చెప్పుచున్నది. అనగా పరమాత్మ అనేక రూపములలో ఒక్కనిగా యున్నను వేరువేరుగా కనిపించుచున్నాడు. ఇదే అర్థమును మరి ఒక చోట ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం అని చెప్పుచున్నది. ఇక అవతార శరీరము గురించి వివరించుచున్నారు. నాయన, శ్రద్ధగా విను. విద్యుత్తు తీగను ఆశ్రయించి వ్యాపించియున్నది. తీగను ఎచ్చట ముట్టుకున్నను షాకు కొట్టుచున్నది. కావున విద్యుత్తును తీగను వేరు చేయలేము. విద్యుత్తే తీగ, తీగయే విద్యుత్తు. అయితే ఇంత మాత్రమున విద్యుత్తు తీగగా మారలేదు. విద్యుత్తు పోయిన తర్వాత తీగను ముక్కలు ముక్కలు చేసినను విద్యుత్తు ముక్కలు కాలేదు. ఇదే విధముగా మానుషీం తనుమాశ్రితం అని చెప్పినట్లుగా పరబ్రహ్మము మానవ శరీరమును ఆశ్రయించి గదా శ్రీకృష్ణునిగా అవతరించినది. పరబ్రహ్మము ఆ మానవ శరీరమును ఆపాదమస్తకము వ్యాపించియున్నది. అంతర్బహిశ్చ తత్సర్వం. కావున శ్రీకృష్ణుడే పరబ్రహ్మము, పరబ్రహ్మమే శ్రీకృష్ణుడు. అయితే కృష్ణ నిర్యాణ సమయమున పరబ్రహ్మమైన నారాయణుడు కృష్ణ శరీరము నుండి నిష్క్రమించగా ఆ కృష్ణ శరీరమునకు పార్థుడు దహన సంస్కారము చేసెను. ఇంత మాత్రమున దాని చేత నారాయణుడు దహింపబడలేదు. ఏలననగా నారాయణుడు నర శరీరమును ఆశ్రయించినాడే కాని నారాయణుడు నరుడిగా మారి రాలేదు. ఇది తెలియక అజ్ఞానులు నారాయణుడు మరణించెను, దహింపబడెను అని తలచెదరు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.